అంత ఎక్కువ గౌరవించే వ్యక్తి ఉమామహేష్ గారు ఈ లైఫ్ టైంలో. అయితే ఆయన మా పక్క రూమ్లోనే ఉండేవారు అనమాట. ఆయన దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు మన దగ్గర ఏంటంటే వీళ్ళు ఏది ఫ్రీ అంటే అప్పట్లో ప్రతి రూపాయికి ఓ లెక్క చూసుకునే జనాలు చూస్తున్న టైంలో నేను సార్ వెళ్ళగానే ఉషా పుస్తకాలు ఇచ్చేవాడు, రోబ్సమ్ రాంప పుస్తకాలు, కాలేజ్ కాస్టనడా, అలా ప్రతి పుస్తకాలు ఇచ్చేవాడు. మళ్ళీ నేను రిటర్న్ ఇచ్చాను లేదా అది వేరే విషయము, బట్ తన దగ్గర ఉన్నాయన్నీ ఇచ్చుకుంటూ పోయారు. అలాగే ఆయన దగ్గర చిన్న బైక్ ఉండేది, సుజుకి సమ్రాయ్ అని. అప్పట్లో మేము స్టూడెంట్స్ కదా, మా దగ్గర ఏమి ఉండేది కాదు. ఏదైనా ధ్యాన ప్రచారానికి వెళ్ళినా, మేము మామూలు పర్సనల్ విషయాలకు వెళ్ళినా ఆయన బైక్ తీసుకుని వెళ్ళేవాళ్ళం. అంటే ఈ సార్ ఏంది ఇలా ఫ్రీగా ఇస్తున్నాడు ఏంది అనేది అప్పుడు ఆయన పట్ల అట్రాక్ట్ అయ్యి సార్తో ప్రయాణం చేయడం మొదలెట్టాం. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ వెళ్ళడం, ఎక్కడికి విలేజెస్కి వెళ్ళే వాళ్ళు అనమాట ఉమామహేష్ గారు. అయితే ఆ టైంలో ఆ 1 ఇయర్ పీరియడ్ టోటల్గా ఏంటంటే పత్రి సార్తో నాకు క్లోజ్ అనుబంధం ఏర్పడింది. సార్తో డైరెక్ట్గా వెళ్ళడం, విలేజెస్కి వెళ్ళడం, విలేజెస్లో అంటే అవేర్నెస్ అనే పాయింట్ పైన మన ఓషో రజనీష్ గారు చాలా అద్భుతమైన విశ్లేషణ ఇస్తూ ఉంటారు. బట్ ప్రత్యక్షంగా ఒక అవేర్నెస్ పర్సన్ ఎలా ఉండాలనేది పత్రి సార్ దగ్గర నేను నేర్చుకున్నాను. ఓకే, ఇక సార్తో పాటు ఎక్కడికి వెళ్ళినా కూడా వెళ్ళిపోవడం అంతే. అప్పట్లో సార్ ఏంటంటే సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కొంచెం భయమేది. నాకు తెలిసి ఏంటంటే తర్వాత కాలంలో అర్థమైన విషయం ఏంటంటే 2012 వరకు చేయాల్సిన పని పత్రి సారు చాలా ఒక మిషన్ లాగా, ఒక ఫ్రీడమ్ ఫైట్ ఎలా ఉంటుంది, 1947లో మనకు ఫ్రీడమ్ వచ్చేంత వరకు ఒక ఫ్రీడమ్ ఫైట్ ఎలా జరిగింది, ఆ టైప్లో అందరూ ఒక తాటిపైన ఒక అందరిని ఒక శక్తి పైన అవసరమైతే కోప్పడి తిట్టి కొట్టి అందరినీ కూడా ఒక డైరెక్షన్లో ఉంచుతూ 2012 వరకు చాలా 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 కఠినంగా ఉండేవారు సార్. 2012 తర్వాత అంటే 2013 జనవరి 1 నుండి different person, he went to chill mode చెప్పాలంటే. నాకు తెలిసింది 2012 వరకు సార్ది ప్రోగ్రామ్ అనేది తన మిషన్ కంప్లీట్ అయ్యి ఉండొచ్చు. నెక్స్ట్ 10 years just he celebrated the achievement. ఎందుకంటే అప్పటి నుండి చిల్గా ఉండడం, కూల్గా ఉండడం, ప్రోగ్రామ్స్కి వెళ్తే అందరినీ హాయిగా పలకరించడం అలా ఉండేది. 2012 వరకు మాత్రం చాలా మిషన్, అంటే ఒక స్వతంత్ర పోరాటం ఎలా జరిగిందో ఆ టైప్లో ఒక మిషన్ లాగా వెళ్ళేవాళ్ళు మేము అందరం కూడా. సరే, అప్పట్లో భగత్ సింగ్ లాంటి వాళ్ళు స్వతంత్ర కోసం ప్రాణాలు ఇచ్చారు, మేము కూడా ధ్యానం నేను నేర్చుకుంటానికి ప్రాణం కావాలంటే మేము చెట్టు అంత తయారయ్యాం అన్నమాట. ఆ లెవెల్లో అంటే మేము ఒక యూత్, అప్పట్లో యూత్ ఉండేది ఎక్కువ. ప్రోగ్రామ్స్ అన్నింటిలో మేము యూత్ ముందు ఉండేవాళ్ళం. మేమంతా ఒక 10-15 మంది అప్పట్లో మహబూబ్ నగర్లో ఇక యూత్ లాగా ఏర్పడి ప్రతి ప్రోగ్రాంకి మేమే వెళ్ళేవాళ్ళం. అంటే పౌర్ణమి ధ్యానాలు కావచ్చు, లేకపోతే ట్రెక్కింగ్ కావచ్చు. అంటే పత్రి సార్ ప్రతి నెలలో 1-2 సార్లు కంపల్సరీ వచ్చేవాళ్ళు మా దగ్గరికి. అట్లా మామూలుగా కొండల్లోకి వెళ్ళొచ్చు. ఆ మన్యంకొండ అని ఒకటి బాగా కొండ ప్రాంతం ఉండేది, అక్కడ వెళ్ళి పౌర్ణాలు నైట్ నైట్ మొత్తం అంతా ఉండేవాళ్ళం. రాత్రి 7కి వెళ్ళిపోయి మార్నింగ్ 7కి వచ్చేవాళ్ళం. అలా గ్రూప్ గ్రూప్ అట్లా అద్భుతమైన ఒక ఎన్వైర్న్మెంట్, అద్భుతమైన ఒక ప్లేసు. అలాగే ఎంతోమంది గొప్ప మాస్టర్స్. అప్పుడే మరి నిర్మలా మేడం అప్పట్లో 1-2 సార్లు చూసినట్టు.